మేము కొత్త రాజకీయానికి ఏదన్నా
కూటమి ప్రభుత్వంలో మహిళలకు భద్రత లేదు వైసిపి మహిళా నాయకులు. నగరంలో స్థానిక వైసీపీ కార్యాలయంలో వైసీపీ జిల్లా మహిళా అధ్యక్షురాలు వెంకట సుబ్బమ్మ, మహిళా అధ్యక్షురాలు దీప్తి రెడ్డిలు మీడియా సమావేశం నిర్వహించి సంయుక్తంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో మహిళలకు భద్రత కరువైందని, వైసీపీ ప్రభుత్వంలో జగనన్న ఎంతో ప్రతిష్టాత్మకంగా దిశ యాప్ను ప్రారంభించగా ఆ యాప్ను కూటమి ప్రభుత్వం తొలగించిందని ఆరోపించారు.
గత ఐదేళ్ల ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు మహిళలకు పెద్దపీట వేశారు. సాధికార దిశ అన్ని మహిళలకి వేసేశారు. మహిళల కోసము దిశ యాప్, దిశ చట్టము, పోలీస్ స్టేషన్, దిశ పోలీస్ స్టేషన్ పెట్టారు.
రాష్ట్రంలో మహిళలపై దౌర్జన్యాలు జరుగుతున్నా ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ మహిళలకు సంపూర్ణ భద్రత కల్పిస్తామని, ఇప్పుడు మహిళలపై జరుగుతున్న దౌర్జన్యాలకు నోరు మెదపటం లేదని విమర్శించారు.
ఎక్కడ ఏమి జరిగినా కూడా వేరే వాళ్ళ అవసరం లేకుండా యాప్ ద్వారా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే అప్పుడున్న పోలీస్ వ్యవస్థ కూడా స్వచ్ఛందంగా సత్వరమే స్పందించి వాళ్ళకు సహాయం చేసే పరిస్థితి ఉండింది.
ఈ కార్యక్రమంలో వైసీపీ మహిళా నాయకులు పాల్గొన్నారు.
ఏది చేసినా కూడా మహిళల కోసమే చేసినాడు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలకే బాలికల మీద, పిల్లల మీద, మహిళల మీద అత్యాచారం చేసి హత్యలు చేస్తున్నారు. దాన్ని పట్టించుకునే వాళ్ళే లేరు. ఒక మహిళ హోమ్ మినిస్టర్ ఉండి కూడా పట్టించుకోలేని పరిస్థితి. ఇప్పుడు కొత్తగా తిరుపతిలో కిరణ్ రాయల్ అనే అతను లక్ష్మీరెడ్డి అనే ఒక ఆమెను, భర్త చనిపోయిన ఆమెను ఆ చే చేరదీసి ఆమె ద్వారా ఒక కోటి ముప్పై లక్షలు తీసుకొని మూడు వందల గ్రాముల బంగారు తీసుకున్నారు. నేను నీకు పెళ్లి చేసుకుంటాను, నీకు అండగా ఉంటానని మోసపూరిత మాటలు చెప్పి ఆమెను వంచించినాడు. ఇప్పుడు అది ఆమె అడుగుతూ ఉంటే ఆమెకు మీద భౌతిక దాడులు చేస్తూ ఆయన కార్యకర్తల ద్వారా, ఆయన వాళ్ళ సమూహం ద్వారా ఆమెకు ఫోన్ చేయిస్తూ బెదిరిస్తున్నారు, మీ పిల్లల్ని చంపేస్తాము, కాళ్ళు చేతులు ఇచ్చేస్తాము అని. ఆమె హరాస్మెంట్ తట్టుకోలేక పరిస్థితికి వచ్చేసింది, మీడియా ముందుకు వచ్చేసింది. వచ్చేసి అక్కడ ఆమె ఆమె నమ్మకం ఏమంటే తను అతను జనసేన నాయకుడు, ఆ చంద్రబాబు నాయుడు కానీ పవన్ గారు కానీ ఆమెకు న్యాయం చేస్తారనుకుంది.
ఏంది ప్రెస్ మీట్ అనుకునేది ఏమనుకున్నారు మీరు?
అక్కడ అది న్యాయం వస్తుందో రాదో అన్న డౌట్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ ఇచ్చి ప్రెస్ మీట్ పెట్టింటే ఎప్పుడో ఇరవై ఒకటిలో చెక్ బౌన్స్ అయిన కేసుని ఇప్పుడు ఇప్పుడుండే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము వాళ్ళ జనసేన నాయకుడి మీదకి రాకుండా జైపూర్ నుంచి ఇమ్మీడియట్గా ఆగమేఘాల మీద అక్కడ పోలీసుల్ని పిలిపించి ఆమెను అరెస్ట్ చేశారు. ఇది అసలు చంద్రబాబు నాయుడు, సీఎం చంద్రబాబు నాయుడు నాది నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అంటారు. ఎలక్షన్ల ముందు ఎన్ని చెప్పినారు? మహిళలకు అవి చేస్తాం ఇవి చేస్తామన్నారు. ఇంకా ఆయన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత నేను ఎవరైనా మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు
ధన్యవాదాలు. మీ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, ఎంతో పవిత్రమైన పుణ్యభూమిలో మనం జన్మించాము. అనాది నుంచి ఒక నానుడింది, ఎక్కడ నా ఎత్ర నార్యంతు పూజితే తత్ర రమంతే దేవతలు అని చెప్పి కొనియాడి స్త్రీకి మొదటి స్థానం ఇచ్చిన పవిత్రమైన భారతదేశంలో పుట్టాము మనమంతా. కానీ ఆ నానుడి నానుడి వరకే, సాంస్కృతిక స్లోగన్ వరకే నిలబడిపోయి రోజు రోజుకు స్త్రీ యొక్క మనుగడకే ఒక పునాది లేకుండా అయిపోతుంది. రోజు రోజులు గడుస్తున్నాయి. గడుస్తున్న కొద్దీ స్త్రీ తన తనను తాను నిరూపించుకోవడానికి రోడ్డెక్కినా కూడా ఎలాంటి న్యాయం జరగదు అని చెప్పడానికి లెక్కలేనన్ని కేసులు ఉన్నాయి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ నడుస్తు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ నడుస్తున్న టైంలో దిశ దిశ చట్టాన్ని నిర్దేశించి దిశ ఆడవాళ్ల సంరక్షణార్థం ఒక దశను నిర్దేశ నిర్దేశించారు. The main purpose, ఆ దిశ చట్టం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా స్త్రీ అక్యూజ్డ్ ఎలాంటికైనా అట్రాసిటీస్ ఆ స్త్రీ పైన జరిగితే దాన్ని విత్ ఇన్ సెవెన్ డేస్ ఒక ఒక ఇన్వెస్టిగేషన్ పోలీస్ ఆఫీసర్ దాని మీద ఇన్వెస్టిగేషన్ చేసి విత్ ఇన్ ఫోర్టీన్ డేస్ దానికి ఛార్జ్ షీట్ ఫైల్ చేసి విత్ ఇన్ ట్వంటీ వన్ days ఆ కేసు కంటూ ఒక కన్క్లూజన్ ఇవ్వాలి అని చెప్పి చాలా ఆలోచనాపూరితంగా ఎంతోమంది మేధావులు కలిసి సృష్టించిన చట్టం అది దిశ చట్టం. దీన్ని లోక్సభలో మన అసెంబ్లీలో ఆమోదం పొందించి దాన్ని మన మన ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారి రిలీజ్ చేసినారు. రిలీజ్ చేసిన విత్ ఇన్ త్రీ మంత్స్లో దాదాపు three point five million people దాన్ని డౌన్లోడ్ చేసి దాని మీద ఇన్స్టాల్ చేసుకొని వాళ్ళ సెల్ ఫోన్స్లో దానికంటూ ఒక రూపకల్పన సృష్టించారు. దానికి తగ్గట్టుగానే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ దిశ యాప్ను ఏ విధంగా దాన్ని సక్సెస్ఫుల్గా రీచ్ చేయడానికి ప్రతి జిల్లాలో స్టేషన్స్ పెట్టి దిశ పోలీసులు అంటూ మూడు వేల వెహికల్స్ను మనుగడలోకి తీసుకొచ్చి ఎక్కడ ఏ కాల్ వచ్చినా కూడా ఆ కాల్ను వెంటనే స్పందించాలి అంటూ దిశకు ఒక గుర్తింపు తెచ్చారు. మన రాష్ట్రంలో అమలైన అమలైన ఈ దిశ యాప్ను చూసి Orissa government, Maharashtra government, Telangana government వీళ్ళందరూ చాలా హర్షించి దాన్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేసుకోవడానికి చాలామంది న్యాయ నిపుణుల సమక్షంలో దానికి ఒక విశిష్టమైన స్థానం కల్పించాలి అని అన్ని రాష్ట్రాలు ముందుకొచ్చాయి.
జరుగుతున్నది రాయల్ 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 రాయల్. అందరికీ ఒకటే సూటి ప్రశ్న, ఇన్ని రోజులు జరుగుతున్నది ఒక ఒక విషయము. అదే కాదు, కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో వచ్చినప్పటి నుంచి జరుగుతున్న ప్రతి ఒక్క సమస్య ఏమంటే ఆడవాళ్ళ మీద అత్యాచారాలు. అదే కాకుండా ఎవరూ తెలియని నోరు లేని పిల్లల మీద అత్యాచారాలు. ఏది కూడా ఇప్పటి వరకు జరిగిన వాటిలో ఏది కూడా బయటికి వచ్చిన దాఖలాలు లేవు. జరుగుతున్న మౌన రోదనలు చాలానే ఉన్నాయి. ఇప్పుడు సినిమాలు డైలాగులు అంటే పవన్ కళ్యాణ్ గారికి ఒకటే ఒక సూటి ప్రశ్న, మీకు కెమెరా ఉంటేనే యాక్ట్ చేస్తున్నారు, కెమెరా ఉంటే అంటే బహిరంగ సభలకు వచ్చినా కూడా, లేకపోతే మీరు షూటింగ్లకు వెళ్ళినప్పుడు మాత్రమే మీరు ఎవరైతే స్క్రిప్ట్ రాయిస్తున్నారో అవి మాత్రమే చదువుతున్నారు. కానీ మీకు దయ ఉంచి మేమందరం ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం, అదేంటంటే మీరు ఒక పదవిలో ఉన్నారు, అది కూడా ఒక బాధ్యతాయుతమైన పదవిలో డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అంతేకాని ఆ ఆ పదవిలో ఉన్నప్పుడు మీకు పార్టీ మీ పార్టీ నాయకులు చేసిన దాని గురించి జస్ట్ సస్పెన్షన్ అంటే అదేంటండి?
మీరు అసలు ఏమీ జరగని ఇష్యూని ఇంత ప్రొలాంగ్ చేసి మాట్లాడారు. ఇప్పుడు ఆయనకి జస్ట్ సస్పె సస్పెన్షన్ అంటే అది ఏ విధంగా న్యాయం అవుతుంది? అంటే మీరు చెప్పే డైలాగులు అంటే మిమ్మల్ని అనుసరించే మీ ఫ్యాన్స్ ఎంతవరకు అంటే నేను మాత్రము ఆ కెమెరా ఉంటేనే నేను నీతి నిజాయితీగా ఉండగలను, వితౌట్ కెమెరా నా ఒరిజినల్ ఇది వేరు అని అనేసి చెప్తున్నారేమో మాకు అర్థం కావడం లేదు. ఇంకొకటి, ఒక మహిళ ఇంతే కాదు, చంద్రబాబు నాయుడు గారిని ఎవరు నమ్మే ప్రసక్తిలో లేరు. అంత రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆడవాళ్ళ మీద అత్యాచారాలు జరిగాయి. అంతేకాకుండా ఒక ఉన్నత పదవిలో ఉన్న